ఇప్పుడు అగో నేను కూడా ఆడ ఉంది రెండు క్వింటాలు, మరి నాలుగు వేలు అంటున్నారు. అది దానికి అసలు ఎందుకు తీసుకొచ్చింది అని నా నేనే గిట్టుబాటు నాలుగు వేలు అన్నారు సారు.
నాలుగు వేలు అంటే ఛార్జీలు ఇవి కూడా గిట్టుబాటుగా ఉంటుంది, ట్రాన్స్పోర్ట్.
అగో తీసుకొచ్చారు, ఆడ పోసిన. నేనేం చేశాను నేనేం చేశాను పాప ఒక రైతు ఏం చేసిండు, మలకాపురం అంట మినువులు, ఆయన నాలుగు క్వింటాలు మూడు క్వింటాలు అయితే ఎవరు కొన్నంటే పాప మళ్ళీ ఆటోలు వేసుకొని పోయిండు. ఇప్పుడు సత్యనందన్ ఎవరు కొన్నన్నారు. మరి కందులు కాడ కొంత ఒక ఆయన పప్పు అయింది మిల్లులో,
కందులు ఎంత? కందులు ఎంత అయింది కింటా? కింటా ఎంత కందులు?
కందులు పాతికొందరికి అడిగారంట పప్పుని, పప్పు చూతుర్రండి ఇక్కడ చూపిస్తారు.
పప్పు. మరి మనం కొనేటప్పుడు బాగానే ఉందిగా రేటు.
నూట ఎనభై రూపాయలు కిలో కొట్టుకాడికి పోతే విలువ నూట ఎనభై రూపాయలు మేము కొంటే మరి ఇక్కడికి వస్తే ఐదు వేల రూపాయలకి అడిగారు ఖరీదారులు.
అవును,
మరి ఆ రైతు ఏం చేయాలా?
అదే అదే.
మరి ఆత్మహత్య చేసుకుంటాడు, చేసుకోకపోతే ఏం చేస్తారు?
మన దగ్గర యాభై రూపాయలకు కొని వాళ్ళు నూట ఎనభై రూపాయలు రెండు వందలకి అమ్ముతున్నారు.
అమ్ముకుంటున్నారు కదండి. మేం చేసేది చెప్పండి మరి?
రైతులకే బాధలు ఉన్నాయంటారు.
మరి రైతులు లావు ఇబ్బందిగానే ఉంది.
ఏం చేద్దామంటారు మరి?
ఇక చేసేది ఏముంది, మేము చేసేది ఏం లేదు, మీ చేతిలో పని కాడ కాదు. మేమేమని
ఈ మందబుట్లో కరెక్ట్ అండి.
మందుబుడ్లు ఎందుకు తాగాల?
మందు తాగొద్దు పాడు తాగొద్దులే, ఎదుర్కోవాలే కానీ మందు తాగొద్దు ఏమొద్దు. రండి కొంచెం చూద్దురండి.
ఆ పప్పు కూడా చూడండి.
రండి. నేను కూడా నా నేను కూడా నాగలంతా వైస్ చైర్మన్ సొసైటీలో. చూద్దురండి. ఇంత ఆందోళనగా ఉంటే ఎట్లండి?
సరే సరే,
ఈ ఏడు వేల రెండు వందలు పోయింది కాదు.
ఇది బాగున్నాయి, ఏడు వేల రెండు వందలు పోయింది ఇది.
ఈ మాయి మాయి ఇగో ఈ ఆరు వేలన్నర పోయింది.
ఇది కొద్దిగా కొద్దిగా కలర్ తక్కువ ఉన్నాయి కదా ఆకుపచ్చ.
ఇగో ఇవి నాలుగు వేలకు అడిగండి, ఈ నాలుగు వేలకు అడిగండి.
ఇది ఆరు వేలున్నర, ఈ నాలుగు వేలు కొద్దిగా బాగా అంటే పంట రైతు కష్టపడలే కానీ.
మరీ అంత హీనంగా అడిగితే నేనేం చేశాను?
సరే ఎదురుగారండి, తలకడుపు అందరూ ఉంటారా?
ఇవి చూడండి, మరీ నాలుగు వేలు అంటే ఇక నేను చేసేసేయకపోతే అది. అగో అది ఏడు వేల రెండు వందల యాభై ఆ కుప్ప. ఏ ఆగుతున్నా. ఇగో ఈ కుప్ప ఏడు వేల రెండు వందలు. ఇగో పప్పు ఆడుందో చూద్దురు రండి, పప్పు చూద్దురు రండి.
ఇది ఏడు వేల రెండు వందలు, ఇది ఏడు వేల రెండు వందలు, ఏడు వేల రెండు వందల యాభై పడింది.
ఏడు వేల రెండు వందల యాభై.
ఇది మంచి రేటే.
ఏం చేయాలి చెప్పండి? నేను చేసుకొచ్చింది ఆ మిల్లు కిరాయి కూడా పోలేదు. ఎవరు పట్టుకొని మేము ఇది చేయాలి? రైతు
ఎట్లుంది కందులు పప్పు? కందిపప్పు
ఏడా రైతు ఇగో ఈ పప్పు అండి. అగో మళ్ళీ తిరిగి పోసుకొని వెళ్ళిపోతాడు.
ఎవరు రైతు ఏరి?
రేటు కాలేదు. ఆ రైతు ఏడి?
కందిపప్పు రైతు
నిలబడ్డాడు.
ఈ బొబ్బర్లు
ఎట్లున్నాయి బొబ్బర్లు కింట?
ఇరవై ఐదు వందలకి అడిగారండి సార్. ఇవి ఇరవై ఐదు వందల కాడ మన మురగట్లే వ్యాపారస్తులు. మేం చేయాలా? ఆయన పాప కంది వేసుకొని మిల్లు మిల్లు పెట్టారు కల్లా పప్పు అయింది. మళ్ళీ దళలు పోసుకొని తూర్పాలు పోసుకొని చేసుకొచ్చిండు. కొనుగోలు చేయటంలా. ఇప్పుడు మినువులు కూడా వేసుకొని పోయినా మూడు నాలుగు క్వింటాలు మలకాపురం రైతు. ఎవరా ఈ కుర్రోడు? ఈ మీయేనండి. అదే కొనుగోలు చేయకపోతే రెట్లు వేసుకొని పోతున్నారు. అదే తారు చెప్తున్నా,
అన్న ఏం జరిగింది?
తెచ్చినా అన్న ఎవరు వద్దంటారు. వేసుకొచ్చి వేసుకొస్తే ఎవరు వద్దంటారు, వద్దంటే మళ్ళీ రిటర్న్ చేస్తారు.
ఏది కందిపప్ప? ఎంత కొంటామంటున్నారు?
పదిహేను వందలు అడుగుతారు, పదిహేను వందలు ఖర్చు చేస్తున్నారు.
కింటా పదిహేను వందలా?
మనదాకా ఐదు వేలు ఆరు ఆరు వేలు పెట్టింది, పదిహేను వందలు.
మన దగ్గర కేజీ నూట యాభై నూట యాభై రెండు వందలు కొంటున్నారు కదా.
అదే ఇప్పుడు వాళ్ళు ఇక కుమ్మక్కై వద్దంటారు, అందుకే రిటర్న్ వేస్తారు.
ఎవరిది ప్రాబ్లం? ఎవరిది? అధికారులదా, ప్రభుత్వందా, మధ్య దళారులదా? ఏంటి నీకు నీకేమనిపించింది?
మిల్లులదే, మిల్లు మిల్లులదే వాళ్ళే మిల్లోలే కొట్ కొట్టలేరు కండి, మిల్లోళ్ళు కొట్టే వేస్తారు, మిల్లోళ్ళే వద్దంటారు అంటే వేస్తారు.
మరి ఎంత రానిపోని ఛార్జీలు? మరి ఈడ కొనలేదు, మళ్ళీ వెనక్కి తీసుకుపోతున్నావు, అదనపు ఖర్చు నీకు రూపాయి లేదు, మళ్ళీ అదనపు
పెట్టుకోవాలి
మరి ఏం
భారం కదా.
తప్పదు. మరి ఏం చేస్తా?
చేస్తాం సార్, తప్పదు ఇక.
ఇక్కడ బార పోతలా ఏం చేస్తారు?
ఆరబోస్తాం ఏంది అది.
తీసుకుపోతాడు, మళ్ళీ రిటర్న్ తీసుకుపోతాడు. ఖరీదారులు అసలు అట్లా కొనేటట్టు లేరు, వేసుకొని పోతాడు.
ఏం పేరు మీ పేరు? ఏం పేరు?
నా పేరు శంకర్,
శంకర్. ఏ ఊరు?
సూర్యాపేట దగ్గర మోతే మోతే మోతే.
సూర్యాపేట దగ్గర మోతేనా?
మోతే కాకపోతే ఏంటంటే
ఊళ్ళల్లో ఎవరు కొనట్లేదా మరి? రైతులు ఊళ్ళల్లో ఎవరు కొనట్లేదా? మొక్కజొన్నలాగి కొనట్లేదు.
కొంటల్లా ఊళ్ళల్లో కొంటే మేము ఇక్కడ దాకా ఎందుకు వస్తామండి? ఊళ్ళల్లో కొంటల్లా మనకనే మేము ఇక్కడ రావటం.
బెరగాళ్ళు ఉండేది ఇంతకుముందు.
మొక్కజొన్న ఖరీదారులు అయితే మాకు మొక్కజొన్న అయితే
మొక్కజొన్న అయితే ప్రాబ్లం లేదు కానీ కందులు పెసలు కొనేవాళ్ళు లేరా?
ఇవి కొనేవాళ్ళు లేరు,
ఉంటారుగా మారు బెరగాళ్ళు ఊళ్ళలో, ఊళ్ళల్లో లేరు ఇప్పుడు అసలు.
ఉన్నారు కానీ తక్కువ అండి.
మరి పావు
ఈ వాన్ దెబ్బలు తిన్నాయిగా మేమేం చేసాం? ఇప్పుడే ఈ ఖరీదారులే ఇట్లా పెడుతున్నారుగా ఇక. అందుకని మళ్ళీ మేము కొని మళ్ళీ ఖరీదారులతో మేము ఇబ్బంది పడాలిగా, వాళ్ళు ఇంట్లో తినేవాళ్ళు కారుగా.
అవును.
అందుకని వాళ్ళు కూడా ఆగు ఆగారనమాట. ఈ వ్యాపారం ఈ పెసల వరకు ఆగారు. అది ఎట్లా లాసిపోయి ఏం చేసాము సార్ మేము? ఎవరికెవరు చెప్పకుండా
అదే పెట్టుబడులు ఏడు ఏడు వేల నుంచి పదివేలు పెట్టుబడి వస్తుంది కానీ అసలు బొట్టలేదు కదా. ఇవన్నీ చూస్తే మూడు క్వింటాలు బండి ఎకరం పది వేలు అయితే కొద్ది వాటికాటి సరిపోద్ది, అప్పులు పాలు కాకుండా.
హోటల్లో మన పెసరదే. ఇప్పుడు మార్కెట్ కాడ ఈ మిషన్ కాడ పోతాయి, కొంటే పోతాయి.
మార్కెట్ పెసలు కందులు లేవు ఆ మార్కెట్లో ఉన్నాయి అవి.
ఉండయి పెట్టారుగా మార్కెట్ పెట్టారులే.
మరి ఎందుకు మరి వీళ్ళు కొంటలా పెండింగ్?
కానీ ఇప్పుడు మంచి సరుకు చూసి శాతం చూసి కాటాలు, అందుకని ఆరబెడుతున్నారు. ఇగోండి ఇవన్నీ ఆరపోసారు, అవి శాతం రాలేదని ఆరపోసారు.
మరి అగ్రికల్చర్ మార్కెట్ వాళ్ళు మిషన్ ఎంత అయితే అది కొనాలంటే శాతం చూసేది?
మిషన్ అదే ఆ పాట పదిహేను వందలు రెండు వేలు చిల్లర
మరి మీ ఊళ్ళో కొనుక్కొని పదిహేను వందలు పెట్టి గ్రామ పంచాయతీ వాళ్ళు కొనైనా చూడొచ్చు కదా. ఎంత ఏడకొచ్చి ఏడొచ్చి మళ్ళీ అన్నాలు కట్టుకొని వచ్చి ఇబ్బందులు పడే బదులు
అన్నాలేంది. ఇక వాటర్లలో మళ్ళీ వంద రూపాయలు పెట్టి భోజనం చేయటం, మందు ఇవన్నీ ఉండే కాదండి.
మళ్ళీ రోజు వంద రూపాయలు, మరి రెండు రోజులు మా మళ్ళీ అదనపు ఖర్చులు ఇవన్నీ.
మరి అదనమేమి ఉంది. మరి ఇంత ఆందోళనగా అయితే మేమేం చేసేది?
వడ్లకి వాటికి అన్నిటి క్యాంపులు ఒకటే.
మరి మొన్న రైతులకి ఇప్పుడు మళ్ళీ కౌలుదారులకి కౌలు అసలు పట్టాదారులు చేసేవాళ్ళే లేరు, మొత్తం మేము కౌలుదారులు. అయితే మొన్న ఎకరానికి పదివేలు లెక్క ఈ పెత్తదేలు రాయించారు. మరి ఆ డబ్బులు కూడా మళ్ళీ రైతుకే అంకితం చేశారు.
అసలు రైతులు పోతున్నాయని కౌలు రైతులే ఎక్కువ ఉన్నారు.
ఆ రైతులకి మా కౌలు బట్టి గారు కూడా అన్నాడు, కౌలుదారులకి అన్నాడు, ఆ కౌలు రైతులు ఉన్నారు, కౌలు రైతులకే మొన్న అన్నాడు, మరి మళ్ళీ రైతులకే మళ్ళీ అంకితం చేసిండు.
ఇరవై ఇరవై పద్నాలుగు లక్షల నుంచి ఇరవై లక్షల మంది కౌలు రైతులు ఉన్నారు తెలంగాణలో. రైతులకి అంకితం చేస్తున్నారు ప్ర ప్రభుత్వాలు.
మరి రైతులు ఇస్తారు ఇయ్యరు.
రా పోయిన కేసీఆర్ గవర్నమెంట్, రేవంత్ రెడ్డి గవర్నమెంట్ కౌలు రైతులకు దిక్కే లేదు. గిట్ గిట్టుబాటు ధర ఉండాలంటే ఏడేట చచ్చింది.
అసలు ఏ సుఖం మేము చేసే సుఖం? ఏడ ఎట్ట తెస్తే ఆడ అట్ట తెస్తే రైతుకు కాడ మళ్ళీ ఇరవై ఏళ్ళు పాతికేళ్ళు ముప్పై ఏళ్ళు కౌలు తెగుతున్నాయి. మళ్ళీ వాళ్ళకి రైతు బంధం డబ్బులు వాళ్ళే తెగుతున్నాయి.
రైతు బంధు వాళ్ళే ఇట్లా పంట నష్టం వాళ్ళే.
మళ్ళీ ఈ డబ్బులు కూడా వరద బాబుల డబ్బులు కూడా మాకేని వాళ్ళు పీడిస్తున్నాయి. మేమేం చేయాలి ఇక? ఏ ఇక ఎవరికి వాళ్ళు చేయకుండా మేలకంటూ ఉండి ఆ సుతారు పని చుట్టబడి పోయింది.
రైతులకి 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 నష్టం జరుగుతుంది, కౌలు రైతులకి ఇంకా పెద్ద ఎత్తున నష్టం జరుగుతుంది.
ఆ కౌలు రైతులకేనండి, రైతులకి ఏం కావటం లేదు. రైతు భూమి కొన్న రైతుకి పట్టాదారికి ఏం కావట్లా. కౌలు తెంగుతుండు, ఈ రైతు బంధం డబ్బులు వస్తున్నాయి ఆయనకి. పంట పండినా పండకపోయినా పెట్టుబడితో కూడా ఆయనకి సంబంధమే లేదు. ముందు ముందే డబ్బులు పీడించి వసూలు చేసుకుంటాడు, అక్కడికి వెళ్ళిపోతాడు. మళ్ళీ కొత్త సంవత్సరం శ్రీరామనవమి రావటమే మళ్ళీ కొత్త కౌలు అడుగుతుండు. ఆయనకే నష్టం లేదు. కాకపోతే మేము కౌలు వాళ్ళ మేము లేక పోయినందుకు మేము బాధపడాల్సి వస్తుంది అంతే. మేమే బాధపడాల్సి వస్తుంది.
ఇంకెవరు బాగు చేయాలన్నా రైతుల్ని.
ఏం బాగు చేస్తారు? ఎవరి కాళ్ళు వదిలేసుకోవటమే ఇక.
మనం ఖమ్మం రైతు మార్కెట్లో ఉన్నాం. అగ్రికల్చర్ మార్కెట్ కమ్ అగ్రికల్చర్ మార్కెట్ committee Khammam దాంట్లో ఉన్నాం. ఆ విజువల్స్ మనం ఇప్పుడు చూస్తూ ఉన్నాం.
ఇందులో ఏం రాస్తారు? ఇందులో ఏం రాస్తున్నారు? ఇందులో ఏం రాస్తారు? ఏం రోజులు చేస్తున్నారండి ఇందులో? ఇందులో ఏం రాసుకుంటున్నారు?
ఏం మరి తెలియదు.
ఏం రాస్తారు అందులో?
ఇదే ఏమంటారు చూస్తున్నాను.
టోకెన్సా? మాట్లాడతారా? నా మీరు రైతేనా? ఎంత తరుగు ఎంత తీస్తున్నారు కింటాకి? నిల్చోండి ఒకసారి. దా రావే.
సరుకు నేను ఈ రోజే వచ్చినాను.
తరుగు ఎంత తీస్తున్నారు మరి? తరుగు ఎంత తీస్తున్నారు?
సరిగా నేను కనుక్కోలేదు సార్, మరి నేను కనుక్కోలేదు.
ఇంకా కనుక్కోలేదా?
కానీ ఇప్పుడు టీవీకి ఇస్తారా, ఈ పేపర్కి ఇస్తారా?
చూడొచ్చు కదా, ఏమున్నది
చూ చూడలేదా
చూడమన్నా పోవన్నా పోవన్నా అసలు పోవన్నా చూడలేదు.
చూస్తే ఏముంది? ఎంత వస్తుంది శాతం?
నువ్వు? రాపిలేదా మరి? నువ్వు రాపిలేదా?
అంటే పన్నెండు శాతం ఉండాలంటున్నారు. ఎక్కడికో వాళ్ళే మార్కెట్లో రేట్లు పెడతారులే కానీ కొంటలేదు, సావట్లేదు. మళ్ళీ ఏడ తీసుకొస్తేనే ఇది సమస్య. మరి ఏం చేయాలి మళ్ళీ రానిపోను?
చూడమంటున్నారు. సో అసలు ఈ భూ అంటే చూడమంటున్నారు. అయ్యి ఎంత ఇయ్యి అంతే అన్నారు.
మరి ఎట్లా మరి ఏం చేయాలి రైతులు?
గట్ల ఇబ్బంది పెడితే మనం ఏం చేద్దాం అసలు?
తరుగు ఎంత తీస్తున్నారు? తరుగు ఎన్ని కేజీలు తీస్తున్నారు?
కేజీ ఎట్టుంది కాలిపోయింది. ఇలా ఐదు రోజులైంది మళ్ళా.
నువ్వు తరుగు లేదు కానీ ఇందాకల నుంచి సతాయిస్తున్నావు. తరుగు ఎంత తీస్తున్నారని నువ్వు చెప్పలా.
సరుకు అని చెప్పేది కేజీ
కేజీయా, రెండు కేజీలా, నాలుగు కేజీలా?
అర కేజీ అర కేజీ చేస్తారు లేదా?
ఎంత అంది?
చాలా గిరక అర కేజీ ఇవ్వచ్చు.
ఐదు రోజుల నుంచి బోని లేకుండా ఏడుంటారండి.
కేజీ కేజీ తెస్తారు.
ఐదు రోజుల నుంచి వాళ్ళు ఇబ్బంది పడుతుంటే అసలు పట్టించుకోకుండా ఇది చేస్తానే.
ఏడు తేకపోతే నీకు చెప్పండి. ఎనిమిది పాయింట్లు ఆడ ఉంటే మరి ఏ ఇబ్బంది పడ ఎన్ని
ఎనిమిది పాయింట్లు కాదులే, పన్నెండు ఉంటే కొంటున్నారు.
పన్నెండు ఎనిమిది వచ్చింది.
అంటే రైతుల మీద నాకు గౌరవం ఉంది కానీ ఎనిమిది అనేది నువ్వు ఆ లెక్క, ఇది పన్నెండు శాతం ఉంటే కొంటున్నావు అంటున్నావు చెప్తున్నారు వాళ్ళు.
పన్నెండు శాతం ఉంటే ఎంత మరి శాతం అండి సారు?
మా అయితే బాగలేమని అసలు చూడలేదు.
అంటే కొద్దిగా నల్లగా ఉన్నాయి, దానికి మీరేం చేస్తారులే, వర్షం వచ్చి ఉంటుంది అది.
నేను చెప్పనే సారు, సార్ చెప్ప నేను చెప్పనే
వర్షాలే దెబ్బతిన్నాయి
వర్షం వల్ల ఇది మీరు రైతులేమి నీళ్లు చల్లరు కదా, మన చేతుల్లో కాదు.
సారు. బాగా మనం గౌరవ గారిని చెప్పిన ఆనందం కాడ ఏ ఏ ముఖ్యమంత్రి
రైతులు ఎంత మంచిగా ఉంటే అంత మంచిగా మంచి రేటు వస్తనేది ఉంటుంది రైతుకి.
సారు ఆనందం కాడ మెతికిపోకుండా ఏ మాత్రం జీవనం అంటే మరి మరి ఇంకా చేయకుండా మన వాన కొరకుండా ఏం చేయము, మనం ఏం చేయము ఇంకా దానికి
మీరేం చేస్తారు వర్షం వస్తే? అన్నం తిన్న కాడ మెతుకు పడకుండా ఊడి తిండు, పంట అన్న తర్వాత వర్షానికి తడకుండా ఉండదు. మరి మనం ఏం చేస్తాం? ప్రభుత్వాలు అట్లా తెచ్చినాయి.
బాబు.
ప్రభుత్వం కాదు.
ఖరీదారులు బయట వాళ్ళు ఎంత కడిగారు?
బయట వాళ్ళు ఆరు వేలు కడిగారు.
రైతులు ఆరు వేలు అడిగారు.
ఆరు వేలకు అడిగారు.
మళ్ళా నేను చెప్పిన సార్ చెప్పిన
అంత రేట్ ఎంత ఉంది ఇలా జెండా రేటు?
ఏడు వేల మూడు వందలు అండి.
ఏడు వేల మూడు వందలు. ఇది ఆరు వేలు అంటున్నారా? మరి ఏం చేద్దాం అనుకుంటున్నా?
ఇంకా పదమూడు వందలు చెప్పినాను.
బయటకి గేట్లు తీయకపోతే మనకి ఇబ్బంది, బయటకు పోతాం.
ఏం చేస్తాం, చేయటం
తరుగు ఎంత తీస్తున్నారు చెప్పలేదా? కేజీ రెండు కేజీలా? మీరండి?
చెప్పలేదు.
సరిగా ఉండదు.
సరిగ్గా ఉండదు కానీ బయట గేట్లు ఎత్తే మటుకు పోతారు.
నేను కమిషన్ కొట్టి
కమిషన్.
మీరు కమిషనరా?
కమిషనర్ మన వదిలే వాళ్ళది ఏంటి రైతులది కాబట్టి
ఏంటండి కొనుగోళ్ళు తా రైతులు ఇబ్బంది పడుతున్నారు అంటున్నారు, ఎందుకని?
ఏం మాట్లాడుతుంది వాళ్ళతో ఇంకేం లేదు, మనం చెప్పకూడదు ఎందుకంటే వేరే కాదు తెలుసుగా మీకు.
ఐదు రోజులకి అందరూ బోర్ వెళ్ళి అక్కడ ఇంటికాడ ఆడతాం.
సరేనే మరి. సరే అన్న, మరి నీకు తెలియదు ఉంది కష్టం మరి ఏం చేస్తాం?
పన్నెండు ఎనిమిది వచ్చింది అన్నారు ఈ పెసరు
పన్నెండు పాయింట్ ఎనిమిది వచ్చినా కొంటలేదా?
కోట్ల. ఇదే పెసరు ఏం చేయడం, బయటకు తోలపడం ఏం చేస్తాం.
మరి ఏం చేద్దాం అనుకుంటున్నావు? మరి ఎంతో కొంత కమ్మ, మరి ఏం చేస్తావు? ఇంటికి తీసుకుని ఏం చేస్తావు? అంటే పెసలు పన్నెండు శాతం ఉంటే కొంటున్నారట, పన్నెండు పాయింట్ ఎనిమిది శాతం ఉన్నా కొంటలేదంట. పన్నెండు శాతం అనేది అంటే తడి శాతం అని, పచ్చి పెసలు అని, లేకపోతే తడిసినాయి అని అట్లా కొంత ఇది ఉన్నాయని ఇది రకరకాల ఇదైతే ఉన్నాయి. అధికారులు కూడా గవర్నమెంట్ ఇచ్చిన గైడ్లైన్స్ మార్జిన్లోనే వెళ్ళాల్సిన పరిస్థితి. రైతులు ఇక్కడికి మారుబేరగాళ్ళకి అమ్మకుండా ఇక్కడికి వస్తే రూపాయి అదనంగా వస్తుందని ఆరుగాలం కష్టపడండి, నారు పోసి దుక్కు దున్ని నారు పోసి నీరు కట్టి కలుపు తీసి మందు చల్లి మందు కొట్టి పంట కోసి పంట నూర్చి ట్రాన్స్పోర్ట్లో ఈ మార్కెట్కి తీసుకొస్తే మారుబేరగాళ్ళకి అమ్మకుండా మార్కెట్ గవర్నమెంట్ నడిపేటువంటి అగ్రికల్చర్ మార్కెట్కి తీసుకొస్తే రూపాయి అదనంగా వస్తుంది, ఆ కుటుంబం చల్లగా ఉంటుంది, కొద్దిగా మంచి జీవితాన్ని మెరుగైన జీవితాన్ని గడపచ్చు అని చెప్పేసి రైతులు ఉండేటువంటి నేపథ్యాన్ని మనం చూస్తున్నాం. ఈ క్రమంలో ఇక్కడేమో అధికారులు ఖచ్చితంగా ఏ పోలీస్ ఎలక్షన్స్ లాగా పోలీస్ ఎలక్షన్స్ లాగా ఖచ్చితంగా హైట్ ఉంటే అన్నట్టుగా అంత ఉంటేనే మేము కొంటాం, లేకపోతే లేదన్నట్టుకుంది. సరే, ఉద్యోగాలంటే ఆ ఉద్యోగం కాబట్టి ఇంకో ఉద్యోగం చేసుకుంటాడు. రైతులకు సంబంధించినప్పుడు పంటలు ఇక్కడికి వచ్చినప్పుడు అమ్ముకోవాలి, అమ్ముకోకపోతే ఆ పెట్టుబడులు అవన్నీ ఆ అప్పులోళ్ళు ఎదురు చూస్తూ ఉంటారు. ఇంటికాడికి ఆల్రెడీ రెండు మూడు రోజులు ఐదు రోజులు అవుతున్న వచ్చిన రైతులు ఇక్కడికి వచ్చిన వాళ్ళు ఉన్నారు. నాకు తెలిసి ఎరువులు, పురుగు మందులు, లేకపోతే విత్తనాల కంపెనీ వాళ్ళు ఆల్రెడీ ఇంటికి పోయి వచ్చి ఉంటారు. వచ్చారా, డబ్బులు ఎప్పుడు ఇస్తారు, ఎన్ని రోజులు తిప్పుకుంటారని. సో రైతులకి అన్ని పరిస్థితులు ఉన్నాయి. రైతుల నుంచి వినపడేది ఇట్లా కనీస మద్దతు ధర పదివేలు ఉండాలి, కనీసం కొనాలి అంటే ఇప్పటికే చెప్తున్నాం. కందులు పెసలకు సంబంధించి కందిపప్పు పెసరపప్పు నూట యాభై నుంచి రెండు వందల మనకి పలుకుతూ ఉంది.
మరి ఇక్కడ చూస్తే కంది కానీ కంది కందులు కానీ పెసలు కానీ యాభై రూపాయలు కూడా అమ్మట్లేదు. అంటే ఇప్పుడు రైతు రైతు దగ్గర అమ్ముకుని అమ్మబోతే అనేవి కొనబోతే కొరివి చందంగా అమ్మేటప్పుడు రైతులు కేజీ పెసలు యాభై రూపాయలు కూడా పట్టల. మళ్ళీ మనమే కందిపప్పు పెసరపప్పు కొనుక్కోవాలంటే నూట యాభై, రెండు వందలు, మూడు వందల దాకా పలుకుతూ ఉంది. ఏం జరుగుతుందో గమనించాలి. మధ్య దళారీలు చేస్తూ ఉన్నారు. ఇంకో ప్రభుత్వం అడ్డదిడ్డమైనటువంటి షరతులతో ఇవన్నీ సమస్యలు వస్తూ ఉన్నాయి. అనేక రకాల టర్మ్స్ అండ్ కండిషన్స్ పెడతా ఉన్నారు. సో ఇవన్నీ ఉన్నాయి. కనీసం మళ్ళీ ఇంత పెసర ఇక్కడ దాకా వచ్చిందంటే చాలా కష్టపడి ఉంటారు. ఆ మధ్యలో తుఫాను కూడా వచ్చినది. మనం ఖమ్మం మున్నేరు లకారం చెరువు ఇట్లా పరి మనం ఖమ్మం పేపర్లు, టీవీలో, ఛానల్స్లో ఇవన్నీ చూసినాము. అంటే ఎంత పెద్ద తుఫాను వచ్చింది, ఇవన్నీ తట్టుకొని పెసలు ఇక్కడ దాకా వచ్చినాయంటే రైతులు చాలా జాగ్రత్తగా పకడ్బందీగా మిలిటరీ మిలిటరీ కంటే ఎక్కువ కష్టపడి ఈ పంట పండించారని నేను భావిస్తున్నాను. ఎందుకంటే సరిహద్దులో మిలిటరీ ఎట్లా పహారా కాస్తాడో రైతు పంటకి పా పాములనక, తేళ్ళనక, పురుగు బూసనక, ఎండనక, వాననక, నీళ్ళు నీ నీళ్ళు ఎక్కువైనా సావే తక్కువైనా సావే చూసుకుంటూ అది చూసుకుంటూ అవి అనేక రకాలుగా దాన్ని కావిలి కాస్తూ ఒక చిన్న పిల్లల్ని కావిలి కాసినట్టుగా పంటను కావిలి కాసుకుంటూ ఇక్కడ తీసుకురావటం అంటే సామాన్యమైన కాదు. ఎప్పుడు ఆకాశంకెళ్ళి ఏ రోజుకు ఆ రోజు రైతు లేవగానే ఆకాశంకెళ్ళి చూస్తాడు, ఈరోజు వర్షం వస్తుందా రాదా, ఆ అవసరమైన టైంలో వర్షాలు వస్తాయి సంతోషమే, అవసరమైన టైంలో వర్షాలు కూడా వస్తుంటాయి. విషపు వానలు అంటారు గ్రామీణ ప్రాంతాల్లో వ్యవసాయదారులంతా. ఎందుకంటే పంట చేతికొచ్చే టయానికి మనం వ్యవసాయ మామిడికాయల సీజన్ అప్పుడు ఈ మామూలు అప్పుడు ఇప్పుడు గాలిదుమ్ములే ఉండవు. ఖచ్చితంగా మామిడికాయల సీజన్ అప్పుడు మాత్రం భయంకరమైన గాలిదుమ్ములు వచ్చి మామిడి పంటలు రైతులు నష్టం చేస్తుంటాయి. ప్రకృతితో పోరాటం చేయాలి, అనేక రకాల క్రిమికీటకాలతోని పోరాటం చేయాలి, పురుగులు బూసుతోని పోరాటం చేయాలి, పాములు తేలుతోని పోరాటం చేయాలి. ఇంకా ప్రభుత్వాలు నైట్ కరెంట్లు ఇస్తారు పంప్ సెట్లతో ఇటుతో ఇచ్చేసి. అసలు ఎటు చూసినా రైతు సరిహద్దులో జయ జయ జవాన్ జయ కిసాన్ అని లాల్ బహదూర్ శాస్త్రి నినాదం ఇచ్చాడులే కానీ ఆ జవాన్ కంటే కిసాన్ రైతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళే ఎక్కువ కష్టపడతా ఉన్నారు. ఇది ఒక భాగం అయితే ఇంకొక వైపు మనకు కనిపించేది ఏంటంటే రైతులు పరిస్థితి అట్లుంటే పొలం ఉన్నట్టు నిజం, వీళ్ళు కౌలుకు తీసుకొని చాలామంది వందకి నలభై శాతం రైతు సంఘాలు అంటున్నాయి. మాకు బహుజన సంఘాలు వాళ్ళు మాత్రం వందకి డెబ్బై ఎనభై శాతం మంది కౌలు రైతులు, అట్టడుగు వర్గాలు, సబ్బండ వర్గాలు, బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనారిటీలు చేస్తున్నారని లెక్కలు చెప్తున్నారు. సరే ఎవరున్నా కూడా కౌలు రైతులకి పద్నాలుగు లక్షల నుంచి ఇరవై ఐదు లక్షల మంది కౌలు రైతులు ఉన్నారని తలా ఒక లెక్క చెప్తున్నారు. పద్నాలుగు నుంచి ఇరవై ఐదు లక్షల మంది కౌలు రైతులు ఉన్నారు తెలంగాణ రాష్ట్రంలో. అసలు వీళ్ళకి రైతు బంధు పడదు, సబ్సిడీ పడదు, ఎవడు లోన్ వేయడు. ఉండే మద్దతు ధరకు వచ్చేసరికి ఇక్కడ మార్కెట్లో ఇట్లా పరిస్థితులు కనపడతాయి, లేకపోతే మధ్య ధరలు కనుక్కో అమ్ముకోవాలి. సో ఈ సూసైడ్స్ ఐటమ్స్ సూసైడ్లు కూడా నెట్టివేయబడుతున్నారు అనేక రకాలుగా అప్పుల పాలవుతూ. ఈ పరిస్థితుల్లో రైతులు ముఖ్యంగా కౌలు రైతులు ఉన్నారు. వీళ్ళదే ఒక పరిస్థితి అయితే ఇంకా వ్యవసాయ కూలీలది వీళ్ళదే ఎట్లుంటే వ్యవసాయ కూలీల సంగతి దేవుడెరుగు. ఇక తూర్పు తిరిగి దండం పెట్టడమే. నేను తూర్పు తిరుగుతున్నాను, తూర్పు తిరిగి దండం పెట్ట, ఇటు తూర్పు ఉంది, ఎట్లున్నది. సో ఎట్లా అభివృద్ధి చెందిన దేశాలని మనం తీసుకున్నప్పుడు, లేకపోతే ఈ వరల్డ్లో ఏ దేశంలో రైతులకి అంటే అన్ని పంటలకి మార్కెట్ అని పెట్టారు కదా, పత్తికి లేకపోతే మిర్చికి గిట్టుబాటు ధర కనీస మద్దతు ధర ఇచ్చారు. ఉన్నటువంటి పంటలన్నిటికీ మద్దతు ధర ప్రకటించండి. ఆ విధంగా రైతులకి జీవితం మీద భరోసా వస్తే కౌలు రైతులకు కానీ రైతులకు కానీ, కౌలు రైతులకి మీరు ఏమైనా తెలుసుకుంటే కనీస మద్దతు ధర ఇస్తే తప్ప ఎట్లయితే కష్టం.
పెట్టుబడి ఆరు నుంచి పదివేలు అవుతా ఉంది పెసలకి. రెండు క్వింటాలు అయితే సంతోషం, వాటికాటికి నష్టం రాకుండా ఉంటుంది. అది ఏడు వేలు పడితే కింటా ఏడు వేలు, ఏడు వేలు మూడు వందలు అట్లా అట్లా ఉన్నది కాబట్టి ఆరు వేల నుంచి ఏడు వేల మధ్య పలుకుతుంది అనుకుందాము పెసలు. సో ఈ పరిస్థితులు ఉన్నాయి. ఇది అన్ని పంటలకి కనీస మద్దతు ధర ఇవ్వాలనేది మీ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. పత్తికి లేకపోతే మొక్కజొన్నకి లేకపోతే మిర్చికి ఇచ్చేసి మిగతా అన్ని పంటల్ని పెసలు, కందులు, మినుములు, బొబ్బర్లు ఇట్లా అనేక రకాల పప్పు దినుసులు ఉన్నాయి, ప పప్పు ధాన్యాలు ఉన్నాయి, అదేవిధంగా చిరుధాన్యాలు ఉన్నాయి, ఇంకా అనేక పండ్లు ఫలాలతో వీటన్నిటికి సంబంధించి వచ్చినప్పుడు ఒక పాలసీని, అగ్రికల్చర్ పాలసీ ఒకటి ఉండాలి. సో మాట్లాడితే ఆ రైతు సంఘాల వాళ్ళు అదే మాట్లాడుతూ ఉంటారు రైతుల వైపు నుంచి. సో రైతులతో పాటు కౌలు రైతులు మాట్లాడాలి. కౌలు రైతుల గురించి వాళ్ళు రైతు సంఘాలు మాట్లాడట్లేదు. కారణాలు ఏందో, ఏ వర్గాల నుంచి వచ్చారనేది కూడా మనం గమనం చూడాలి. రైతు సంఘాల లీడర్లు ఏ వర్గాల నుంచి వచ్చారు, కౌలు రైతుల గురించి మొక్కుబడిగా మాట్లాడుతున్నారు కానీ వాళ్ళ తరపున ఏం ఫైట్ చేయట్లేదు. ఇక రైతు కూలీల సంగతి దేవుడు ఎరుగు, తూర్పు తిరిగి దండం పెట్టే దేవుడికి మొక్కటే. సో ఈ విధంగా ఉన్నది. సో మిత్రులారా, మీరు కూడా మీ అభిప్రాయాలు కామెంట్ బాక్స్లో రాయండి అని తెలియజేస్తున్నాను. నేను Garidepalli Satyanarayana, New Laqshya organisation special story.
ఈ నడక నడిస్తే ఎట్లా స్వామి?
ఇట్లా ఆరబోసి పన్నెండు శాతం ఉంటేనే వీళ్ళు కొంటున్నారు. మార్కెట్ పేరుతోని పెసలు పన్నెండు శాతం కంటే పన్నెండు పాయింట్ ఎనిమిది శాతం కొంటలేదట. ఇది పరిస్థితి. రైతులు ఏడకొచ్చి ఏడ ఆరబోసుకుంటున్నారు. మరి అది ఆ మిషన్ పదిహేను వందలు, రెండు వేలు, ఐదు వేలు ఎంత అయిద్దో ప్రతి గ్రామ పంచాయతీలు కొని ఆడనే ఆ శాతం వేసుకుని వస్తే ఇక్కడ ఈ బాధలు తప్పుతాయి. వాడు ఇంటి దగ్గర అన్నం తిని అక్కడే ముద్ద అన్నం తిని ఆడే కావిలు కోసుకొని ఆడనే ఎండబెట్టుకొని వస్తాడు కదా. అగ్రికల్చర్ శాఖకి, అగ్రికల్చర్ విభాగానికి, లేకపోతే వ్యవసాయ శాఖకి, రాష్ట్ర వ్యవసాయ శాఖకి డబ్బులు లేవా? పెసల శాతం చూసే డబ్బులు లేవా? లేకపోతే ఎట్లా మరి? చూడాలా, కొనాలా? రైతులైతే పదిహేను వందలు అంటున్నారు. ఆ మిషను ఆ పర్సంటేజ్ పన్నెండు శాతం, పదిహేను శాతం, ఇరవై శాతం ఉందని కొలిసేది. అది ఎంత అవుతుందో కొని కనీసం ఊరుకోట కొన్నా, లేకపోతే మరీ కాస్ట్ అయితే అది చూడాలి. మండలానికి తీసుకొని పోతారు కదా, ఆ పెసలు తీసుకొని పోతే ఎంత వాళ్ళు షాంపిల్ పిరికడ పట్టుకొని పోతారు. వాళ్ళే చూస్తారు కదా, రెండు నిమిషాలు ఐదు నిమిషాలు చూస్తే అంత అనేది అర్థమవుతుంది కదా. సో ఆరబోసుకొని ఇక్కడికి వచ్చి రెండు రోజుల నుంచి ఐదు రోజులు ఇక్కడ కావిలి, మళ్ళీ తిండి, మళ్ళీ ఇక్కడ దోమలకి చెమటకి వర్షానికి ఇక్కడ ఇబ్బంది. ఏదైతే ఉన్నదో ఆ పెసలు పర్సంటేజ్ చూసేటువంటి మిషన్లు మండలానికి ఒక పది పంపించండి, ఒక ఇరవై పంపించండి, పెద్ద నష్టం ఏముంది, అవి కొనండి. ఇది నా అభిప్రాయం కాదు, రైతుల అభిప్రాయం. మీరు కూడా మీ అభిప్రాయం కామెంట్ బాక్స్లో రాయండి. నేను Garidepalli Satyanarayana, New Laqshya organisation.
సార్ మీ పేరు?
కోట్ల రామచంద్రయ్య.
అమ్మ అమ్మారా? ఎంత పడదు కింటా?
గవర్నమెంట్ రేట్ ఎనభై ఆరు వందలు.
ఎనభై ఆరు వందలు పడదా? ఎకరానికి ఎంత వస్తుందండి పెట్టుబడి? ఎంత దుక్కు, ఎంత దుక్కు ఖర్చులు?
దిక్కి ఖర్చులు ఒక ఆరు వేలు వస్తాయి.
దుక్కు ఖర్చులు ఆరు వేలు.
పై మందులు రెండు సార్లు,
అంటే ఎకరానికి ఆరు వేలు పడుతుందా? ఏం వేస్తున్నారు? ఫ్లవ్వా గొరిసెట్టా?
గొరిసెట్టు మూడు సార్లు.
మూడు సార్లు ఏంది పత్తి పెసర చల్లైతే కదా.
చాలా ఇది కాదు, మొదగాలు సాలేరువాలు వేయాలా, మొదగాలు సాలేరువాలు వేయాలా, మళ్ళీ ఒక సాలు వేసుకుంటా.
ఇత్ ఎకరానికి విత్తనాలు ఎంత అవుతున్నాయి?
విత్తనాల ఎకరానికి పదిహేను కేజీలు,
పదిహేను కేజీలు అంటే కేజీ ఎంత పడుతుంది?
కేజీ వంద నా మామూలు.
అయ్యి ఒక పదిహేను వందలు. అదే అదే పదిహేను వందలు
అదే సీడ్ అయితే ఇంకెక్కువ పడుద్ది.
మామూలుగా వేసుకున్నా పదిహేను వందలు అవుతుంది. దాని తర్వాత ఇంకా కలుపు మందు గడ్డి మందు కొడుతున్నారా?
గడ్డి మందు ఒకసారి
ఎంత గడ్డి మందు ఎంత అవుతుంది ఎకరానికి?
ఎకరానికి అది ఐదు వందలు అవుతుంది.
అదొక ఐదు వందలు అవుతుంది.
ఇంకా పురుగు మందులు మనం కాస్ట్లీని బట్టి
ఒకసారి కొట్టాల్సి వస్తుందా, రెండు సార్లు కొట్టాల్సి రెండు సార్లు కొట్టాల్సి వస్తుంది.
రెండు సార్లు, పూత దశ నుంచి రెండు సార్లు,
అంటే ఎంత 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 అవుతుంది ఒకసారి ఒకసారికి?
అది ఒక రెండు వేలు రెండు సార్లకి.
రెండు సార్లు రెండు వేల.
రెండు సార్లు.
మరి క్రాప్ ఎట్లా దుయ్యటం, కూలీలను పెట్టి మిషన్లు వస్తున్నాయి.
మిషన్లే
ఎంత ఎకరానికి?
ఎకరానికి ఇరవై ఐదు వందలు మిషను,
ఎంతండి మీ
ఎకరానికి ఒక ఇరవై ఐదు వందలు మిషన్ కోత.
మిషన్కి ఇరవై ఐదు వందలు. మరి కైలు చేసి బస్తాలు పట్టడం వీళ్ళకి హమాలీల ఖర్చులు ఏమన్నా అవుతున్నాయా? వాళ్ళే పెడతారు. అవి ఎంత అయితే?
ఒక వంద రూపాయలు వంద రూపాయలు అయింది.
ఓకే. మళ్ళీ ఆరబోసుకోవటం ఇక్కడ మీరు ఆరబోసుకొని వచ్చారా ఇక్కడికి?
కిరాయిలు తేటం, బస్తాలు పట్టడం, మళ్ళీ అది వేరే, అవి ఒక నూట యాభై వస్తాయి.
అది ఎంత వస్తుంది? నూట యాభై రూపాయలు. ఇక్కడ తీసుకొచ్చేసరికి ఎంత అయిందండి సుమారుగా ఎకరానికి ఎంత పడుతున్నట్టు అనిపించింది మీకు ఖర్చు?
ఇప్పుడు నేను చెప్పింది మొత్తం ఇంకా ఖర్చే.
ఖర్చు మరి ఎన్ని క్వింటాలు అయింది? మరి ఎకరానికి ఎంత తేలినట్టు సుమారుగా పంట?
ఈ సంవత్సరం కింటన్నర రెండు కింటాలు ఎదిగి వర్షాలకి ఎదిగి పడిపోయినాయి.
రెండు వందల పదహారు వేలు. అది మీరు మార్కెట్ దాకా వచ్చారు కాబట్టి వాటికి వాటికి ఆ లాభాలు లేకపోయినా అప్పుల పాలు కాకుండా వాటికి వాటికి సరిపోయింది.
ఆనుకుంటుంది రేటు ఉండబట్టి.
ఇక మొన్న వచ్చిన తుఫానుకి ఇటుకి వెళ్ళిపోయిన రైతులు, నష్టపోయిన రైతులు పెద్ద ఎత్తున ఉన్నట్టుకున్నారుగా.
అవి గొయ్యలేదండి ఇంకా ఒక ఒక పావుల వంతు మిగిలినాయి. వర్షం వచ్చేవరకు ఆ ముప్పావుల వంతు కోసారు, పావుల వంతు కొయ్యకుండా ఆగినాయి.
ముప్పావులో అంత పోయిందా? అంటే ఊళ్ళల్లో మా రూపాయిగా ముప్పావుల వంతు.
మా చింతకాని మండలం మాది.
అదే అదేలే. మీరు మట్టుకే ఇక అప్పుల పాలు కాకుండా వాటికాటి సరిపోయినాయి, పెద్ద మిగులు సంగతి దేవుడు ఎరుగు.
అంతే.
ఏంది తేమ శాతం అడుగుతున్నారు ఏంది? మీరు ఎన్ని రోజులు ఆరబోసారు
మేము రెండు రో- రెండు రోజులు ఎండబోసి, ఫస్ట్లో రెండు రోజులు ఎండబోసి ఇక మార్కెట్కి అయితే అంత అవసరం ఉండదు.
అంటే ఏంది? చాలామంది రైతులు కంప్లైంట్ చేస్తున్నారు, ఏంది మాకు ఎంత శాతం లేదు అంత శాతం లేదు అంటున్నారు, అధికారులు ఇబ్బంది చేస్తున్నారని.
శాతం ఎక్కువ వస్తుందండి. మన తుఫానికి మనం ఎండబోసిని మొత్తం ఇమ్మొచ్చినాయి, మళ్ళీ మెత్తబడ్డాయి.
ఎందుకు?
మళ్ళీ మా ఈ మార్కెట్కి అమ్మాలంటే పన్నెండు శాతం రావాలంటే మళ్ళీ రెండు రోజులు ఎండబోతేనే మళ్ళీ కరుకొచ్చి ఎండినాయి.
అదేలే. ఎంత అయితే ఆ మిషన్ కొలిసే మిషన్ ఎంత శాతం తేమ శాతం ఎంత ఉందనేది?
ఇంకా అది మనకి తెలియదండి.
అంతేనా?
ఈ మొక్కజొన్నలు ఈ చూసి వాళ్ళ దగ్గర తెచ్చుకొని చూసుకోవటం.
అంటే ఇక్కడ దాకా వచ్చి ఐదు రోజులు పది రోజులు రెండు రోజులు ఆరబోసే బదులు ఇంటి దగ్గర ఆరబోసుకొని వస్తారు కదా శాతం చూసుకొని.
ఇప్పుడు మనం మామూలుగా ఎండి అని చూసి పంటలో వేసుకున్న నవిలి కటకన అంటున్నాయి అని తెచ్చారు. అవి శాతం రాక
శాతం రావట్లే, మళ్ళీ ఇంకా ఆరబోయమంటున్నారండి వీళ్ళని.
ఉమ్, అంతే.
సరే అండి మరి.
ఆ.